నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజకీయాల ముసుగులో నాయకులే నేరాలు చేస్తున్నారు. జగన్ విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్లాలంటే ఆరు గంటల సమయం ఎందుకు పట్టింది? అసెంబ్లీలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. శాసనమండలిలో మంత్రి లోకేష్ వర్సెస్ వైసీపీ ఎమ్మెల్సీలు. కూటమికి అధికారం ఇచ్చింది మాజీ మంత్రుల ఇళ్లపై దాడులు చేయడానికా, అక్రమ కేసులు పెట్టడానికా? బొత్స సత్యనారాయణ ప్రశ్నల వర్షం. చేబ్రోలులో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటన. మహాశివరాత్రికి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశం. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన కలెక్టర్. విజయవంతమైన సహకార ఉద్యోగుల ముట్టడి కార్యక్రమం. ఉన్నతాధికారులతో చర్చలు విఫలం. ఈ నెల పదహారు నుంచి నిరవధిక సమ్మెకు పిలుపు. రాజకీయాల ముసుగులో నేతలే నేరాలు చేస్తే ఎలా అని సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ నేతలను ఉద్దేశించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీ నేత రోడ్డుపైకి వస్తున్నాడంటే ఏం జరుగుతుందోనని భయం ప్రజల్లో నెలకొంటుందని అన్నారు. ఎక్కడికి వెళ్లినా దౌర్జన్యం, రోడ్లంతా బ్లాక్ చేయడం వంటివి చేస్తున్నారు. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లాలంటే ఆరు గంటల సమయంలో ప్రజలు ఈ నరకం అనుభవించాలా? జాతీయ రహదారులపై సమావేశాలు పెట్టకూడదని స్పష్టమైన ఆదేశాలున్నా పట్టించుకోవడం లేదని చెప్పారు.
చేశాం. ఈ మధ్య కాలంలో అధ్యక్ష నాకు అందరి సమస్యలు కంట్రోల్ చేస్తున్నాం, ఈ సమస్యలు లేవు ఇప్పుడు. రెండోది నక్సలైట్స్ కూడా సమస్య పరిష్కారం అవుతుంది. ఇటీవల కాలంలో అమిత్ షా గారు కూడా అనౌన్స్ చేశారు, మార్చి థర్టీ ఎయిత్ కంతా నక్సలైట్ సమస్య దేశంలో ఉండదని. కానీ మనకు వచ్చిన సమస్య రాజకీయ ముసుగులో రాజకీయ నేతలే రా నేరాలు చేయడం మొదలు పెడితే ఏమవుతుందనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకనే అధ్యక్ష, ఇటీవల ఒక ప్రతిపక్ష నాయకుడు రోడ్డు మీద పోతున్నా అంటే ఆ రోజు ఏం జరుగుతుందని భయపడే పరిస్థితికి వస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి సమస్యలన్నీ నేను ఒకటే చెప్తున్నా, ఒక ఎక్కడికి పోయినా దౌర్జన్యం చేయడం, రోడ్డంతా బ్లాక్ చేయడం. విజయవాడ నుంచి గుంటూరుకు పోవాలంటే సిక్స్ అవర్స్, ఇంకెవడు వాడికి నరకం అనమాట. ఎవడు రోడ్డు మీదకి వచ్చినా వాడికి నరకం. విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం పోవాలంటే సెవెన్ అవర్స్. ఏంటి అధ్యక్ష ఇవన్నీ? నేషనల్ లెవెల్లో నేషనల్ హైవేస్లో మీటింగ్లు పెట్టకూడదని, ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు కాకూడదని, ఈవెన్ విగ్రహాలు పెట్టకూడదని చాలా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా వైలేట్ చేసే పరిస్థితికి వచ్చారు. రెండో అధ్యక్ష, నేను చెప్పకపోతే మళ్ళీ నేను ఫెయిల్ అయినట్టు అవుతుంది. దాన్ని ఏ విధంగా ఆలోచించాలో ఆలోచిస్తాం. తిరుపతి లడ్డు మీద కూడా ఎందుకంటే ఇది చాలా సున్నితమైన సమస్య. నేను కూడా చాలా ఆలోచించాను దీని మీద ఎక్కువ మాట్లాడకూడదని. ఎందుకంటే దేవుని పవిత్రత కోసం. కొంతమంది కావాలని దేవుని పవిత్రత దెబ్బతీసి భక్తుల మనోభావాలు దెబ్బతీయాలనుకున్నప్పుడు మనం కూడా గట్టిగా చర్యలు తీసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయని నా అభిప్రాయం. ఇప్పటి వరకు మీరు చూస్తే అధ్యక్ష, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నాకు తెలిసి కానీ తెలియకుండా కానీ నేను ఏ తప్పు చేయను, మనసా వాచా చెప్తున్నా. నేను నిద్రలేస్తాను ఆలోచించేది అధ్యక్ష, వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఒక భక్తి. నాకు నిద్ర రాకపోతే ఆయన తలుచుకుంటే నిద్ర నిద్రలేసి ఒకసారి పూజ రూమ్లోకి రెండు నిమిషాలే పూజ చేస్తాను. నా పూజ కూడా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పబ్లిక్ కూడా అర్థం కావాలి. నేను ప్రజా రాజధాని అమరావతి, దేవతల రాజధాని అమరావతి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆయన ఈ రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం. హిందువులు ప్రపంచంలో ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని వచ్చి జీవితంలో ఒకసారి పదిసార్ల దర్శనం చేసుకొని వీళ్ళ బాధలన్నీ వాళ్ళు ఆయనకి చెప్పుకొని పోయే పరిస్థితి. ఇటీవల ఒక భక్తుడు నా దగ్గరికి వచ్చి, నేను ఆయన భక్తుడిని, అది కూడా జైన్.
కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టడానికా అని ప్రశ్నించారు శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ. ఈ మేరకు శాసనమండలిలో అధికార పక్షంపై ప్రశ్నల వర్షం కురిపించారు. బొత్స అంబటి రాంబాబుపై దాడి చేస్తే ఆయన కొన్ని మాటలను అన్నారు. ఆ తరువాత అంబటి రాంబాబు తన వ్యాఖ్యలపై పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అంబటిని వేధించినందుకు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారు. మరో మాజీ మంత్రి ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేశారు. రాజకీయాల్లో మహిళను తీసుకువచ్చి మైలేజ్ కోసం చూస్తున్నారు. తల్లి ఎవరికైనా తల్లే. మీకు అధికారం ఇచ్చింది ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టడమా? మహిళల విషయంలో ఎవరు తప్పు చేసినా తప్పే. అంబటి రాంబాబు తాను చేసిన కామెంట్స్ పై క్షమాపణ చెప్పారు. అంబటి రాంబాబు తల్లిని దూషించిన వీడియోలు ఉన్నాయి అని స్పష్టం చేశారు బొత్స.
ఆ మాజీ మంత్రి గారు పేరు వస్తే నేనైతే తెలుసుకోలేదు, కానీ ఆయన ఇచ్చారు కాబట్టి రాంబాబు గారిని రాంబాబు గారి పేరు చెప్తున్నాను సార్. వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే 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 పద్ధతితో ఆయన ఆయన దూషిస్తే ఆ ప్రెసిడెన్సీలో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే విత్ ఇన్ విత్ ఇన్ మూడు మూడు నిమిషాలు రియలైజ్ అయ్యి నేను అనకూడదు, తప్పైంది, క్షమించండి, నా వయసుకి సాంప్రదాయం కాదు, నా వయసుకి మాట్లాడకూడదు, నేను దాన్ని విత్డ్రా చేసుకుంటాను, క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పారు. ఆయన ఆయన విజ్ఞాన వ్యక్తి కాబట్టి ఆయన చెప్పారు. ఆయన ఆయన మరి ఆయనే ఎవరు ఎవరు ఆయనని పేరు చూపెట్టి చూపెట్టక ముందే ఆయన చెప్పారు. దయచేసి అది కూడా ఆలోచించేయండి, అది కూడా ఆలోచించండి. అలాంటి వ్యక్తి మీద అలాంటి వ్యక్తి మీద ఈ వ్యక్తి ఎంతమంది దాడి చేయడం అనేది అంటే ప్రజాస్వామ్యంలో దాడికే దాడికి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం అధ్యక్ష.
Please please
దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం, అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష. ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష. ఆ తర్వాత ఇంకో మంత్రి ఇంటి మీద వచ్చి పెట్రోల్ పంపులు వేస్తాం అధ్యక్ష, తప్పు కదా అధ్యక్ష. అది పెట్రోల్ పంపులు సంవత్సరం ఉందంటే అధ్యక్ష, అధ్యక్ష పెట్రోల్ పంపులు అధ్యక్ష ఉంది అధ్యక్ష. ఆ పెట్రోల్ పంపులు వేసే ఏ సెక్షన్ అధ్యక్ష?
please please
ఇది సాంప్రదాయం అధ్యక్ష.
please
వాళ్ళు వచ్చారు కాబట్టి వచ్చారు, వాళ్ళ ఇంటి మీద మేము అంటున్నాం.
please
కాబట్టి దయచేసి ఇంతటితో ఇది అది కరెక్ట్ కాదు, అది
please please
ఇది ఇది వాస్తవం. అంబటి రాంబాబు మీద మేము చేసిన దాడి అది వాస్తవం.
please
ఆయన విఘ్నగల వ్యక్తి కాబట్టి ఆయన వచ్చే మాటలు ఇద్దరే అయ్యారు. అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం అనేది చాలా దుర్మార్గం.
please కూర్చోండి.
ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు, కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది దీన్ని ప్రోత్సహించకూడదు, ఇది ప్రజాస్వామ్యంలో ప్రోత్సహించకూడదు. ఏ ప్రభుత్వం వచ్చినా అరికట్టాల్సిన బాధ్యత మీకు ఉంది, కానీ మీ బాధ్యత విస్మరించారు.
Please please
దానికి తగిన తగిన మూల్యం చెల్లించుకో తప్పదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
చెప్తాను అధ్యక్ష.
Lokesh గారు,
అధ్యక్ష,
హలో,
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి లబ్ధి పొందాలని చూస్తున్నారో నాకే అర్థం అవ్వలేదు అధ్యక్ష.
please please
నేను ఎప్పుడే ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పోస్టులు చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన ఆయన తల్లిని ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు.
please please.
Mahashivratri సందర్భంగా చేబ్రోలు మండలం వడ్లమూడి కార్వీలో గల బాలకోటేశ్వర స్వామి ఆలయంలో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహాశివరాత్రి ఏర్పాట్లను కలెక్టర్ తనీం అన్సారియా శుక్రవారం పరిశీలించారు. ఆలయంలో సాధారణ క్యూ లైన్లు, శీఘ్ర దర్శనం, వీఐపీ క్యూ లైన్లు, వాహన పార్కింగ్, ప్రసాదాల తయారీ, పంపిణీ, వైద్య శిబిరాలు ప్రదేశాలను క్షుణ్ణంగా పరిశీలించారు. మహాశివరాత్రి సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు అవకాశం ఉందని చెప్పారు. భక్తులు ప్రశాంత వాతావరణంలో దైవ దర్శనం చేసుకోవాలని చెప్పారు. ఇందుకు దేవాదాయ శాఖ అధికారులు, రెవెన్యూ, పోలీస్ శాఖలను సమన్వయం చేసుకుంటూ అవసరమైన అన్ని ఏర్పాట్లు ముందస్తుగా సిద్ధం చేయాలని ఆదేశించారు. అనంతరం స్థానికంగా గల ప్రభుత్వ పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. పదవ తరగతి పరీక్షల ప్రిపరేషన్ పై ఆరా తీశారు. టెన్త్ లో ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. అదేవిధంగా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధించడంతో పాటు మంచి భోజనం అందించాలని స్పష్టం చేశారు.
శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ శివాయ, ఓం నమ శివాయ.
సమస్యల పరిష్కారం కోరుతూ సహకార ఉద్యోగులు చేపట్టిన ఆందోళన మరింత తీవ్ర రూపం దాల్చింది. ప్రభుత్వం కోరుకునే వ్యతిరేకంగా శ్యామలానగర్ లోని సహకార సహకార కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. అన్ని జిల్లాల నుండి సహకార ఉద్యోగులు వందలాది మంది ముట్టడి కార్యక్రమానికి తరలి వచ్చారు. సహకార సంఘ నాయకులతో ఉన్నతాధికారులు జరిపిన చర్చలు విఫలం కావడంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నెల పదహారవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘ కార్యకలాపాలను మూసివేసి నిరవధిక సమ్మెను చేపట్టాలని తీర్మానించారు. సహకార ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుందని ఈ సందర్భంగా సహకార ఉద్యోగుల సంఘం నాయకులు మువ్వ వెంకటేశ్వర్లు, తోట వెంకట్రామయ్య, రవికుమార్, రాధాకృష్ణ తదితరులు పేర్కొన్నారు. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేసి హెచ్ఆర్సీ పాలసీ గ్రాట్యుటీ ఇచ్చే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. నిరవధిక సమ్మెలో సహకార ఉద్యోగులు పూర్తి స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. అవసరమైతే ఆమరణ దీక్షను కూడా సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కోరికలు మా కోరికలు వెనకాల వాళ్ళు గుప్పెడు.
గుంటూరులో జరుగుతుందని మెసేజ్ కూడా మీకు పెట్టాం. ఇలా జరిగింది ఏంటంటే మనం లక్ష చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏంటి, మీకు కమిటీ చేసాం, మీరు ఏదైతే డిమాండ్స్ పెట్టారో అన్నింటి మీద కూడా చర్చ జరుగుతుంది, మీకు సానుకూలంగా అన్ని చేస్తాం.
కొనసాగుతాం. పదహారో తారీఖు సమ్మెలోకి వెళ్తాం. పదహారు తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఆమరణ నిరాహార కూడా జేఏసీ నిర్ణయం తీసుకుని మీకు విజ్ఞప్తి తెలియజేస్తాం.
తారీఖు నుంచి మన గుంటూరులోని కమిషనర్ కార్యాలయం ముందు మేము ఈ వంట వార్పు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి రోజుకు రెండు జిల్లాల చొప్పున ఈ పదమూడు రోజులు ఇరవై ఆరు జిల్లాలు ఈడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే నిన్న మాకు సహకార శాఖ మంత్రి వారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది, వెళ్ళాము. దాంట్లో ఏం చెప్పారంటే మేము కొన్ని పరిష్కరించాము, ఇంకో రెండు నెలల్లో పరిష్కరిస్తామని కమిటీ చేశారు. కానీ మేము మాకు కమిటీ కాదు, తత్వరమే మాకు మీరు ఏం నెరవేర్చారో అవన్నీ తెలియజేయమన్నాము. అవి మేము తర్వాత తెలియజేస్తా ఉన్నారు. దానికి మేము ఆ కమిటీకి మేము ఒప్పుకోకుండా మా జేఏసీ ఆ సమస్య మాకు ఈ వాళ్ళ చర్చలు మాత్రం విఫలమైనవి. మేము బయటకు వచ్చాము. యథాతథంగా మా సహకార సంఘ ఉద్యోగులు అందరూ రాష్ట్ర వైడ్గా రేపు పదహారవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని, అలాగే ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదు. ఇంకా గవర్నమెంట్ వారు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ దిగి రాకపోతే ప్రతి జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ముందు టెంట్లు వేసి ప్రతి జిల్లా బ్యాంకు ముందు ఆమరణ నిరాహార దీక్ష, అలాగే మళ్ళీ రేపు ఆప్కాబ్ ముట్టడి కూడా పెడతామని, ఆ తర్వాత నాబార్డు కూడా ముట్టడి పెడతాం. ఈ ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదు. తాడో పేడో తెలుసుకున్న దాకా ఎవరు నిద్రపోయే ప్రసక్తి లేదు. ప్రతి సహకార సంఘ ఉద్యోగి ఒక ఉగ్ర రూపం ఎత్తి ఉగ్ర నరసింహలాగా మొత్తం వీళ్ళ సంగతి తేల్చుకుంటామని, అలాగే కమిషనర్ గారి మొండి వైఖరి తగ్గేదాకా ప్రసక్తే లేదు, తగ్గే ప్రసక్తే లేదని ఈ పోరాటం ఇంకా ఉధృతంగా చేస్తామని.
మాసాలుగా పిఎస్సిఎస్లో పనిచేస్తున్నటువంటి ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ వివిధ పద్ధతుల్లో పోరాటాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ కోరికలు ఎంత న్యాయమైన అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. ఈ కోరికల జోలికి నేను వెళ్ళను. ఇంత తీవ్రమైనటువంటి ఉద్యమానికి రూపకల్పన చేసి అమలు చేస్తున్నటువంటి ఈ ఉద్యోగులందరూ చాలా స్పష్టంగా రిజిస్ట్రార్ గారు ఒక మెసేజ్ ఇస్తున్నారు. మీరు కానీ తక్షణమే సమస్యలను పరిష్కారం చేయకపోయేటైతే ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పదహారవ తేదీ నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామనేటువంటి మెసేజ్ని ఇస్తా ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా సరే రిజిస్ట్రార్ గారు ఆలోచన చేయాలి, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కూడా ఆలోచన చేయాలి. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను, ఇందులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అందరూ నిజంగా కన్ను తెరిస్తే, వాళ్ళకి కోపం వస్తే గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయాల్ని తారుమారు చేయగలిగినటువంటి సమర్థులు.
దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని.
గుంటూరులోని చౌత్ర సెంటర్ లో సూరత్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. తూర్పు M L A Mohammed Nazeer, A P police housing corporation chairman Kalyanam Siva Srinivasarao అతిథులు హాజరై షాపింగ్ మాల్ ని ప్రారంభించారు. నజీర్ అహ్మద్ మాట్లాడుతూ పేద మధ్య తరగతి వర్గాల ప్రజలకు అందుబాటు ధరలతో సూరత్ షాపింగ్ మాల్ ఏర్పాటు కావడం శుభపరిణామమని చెప్పారు. కళ్యాణం శివ శ్రీనివాసరావు మాట్లాడుతూ యువకులకు స్వయంగా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసి వందలాది మందికి ఉపాధి కల్పించడం అభినందనీయమని అన్నారు. సూరత్ షాపింగ్ మాల్ దినాభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. షాపింగ్ మాల్ నిర్వాహకులు Tirupati Suresh, T D P minority cell నగర అధ్యక్షులు Rafi, corporate Chishti Sankuri Srinu, ward president Bujji తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా ఉన్నారు, బయట ఉన్నారు. చాలు, ఇంకా చాలు.
పకడ్ के दर्दन एक बार हाँ नजीक आ जाए जरा।
ఓకే, ఈ మధ్య కటింగ్ బెటర్.
Sir look here sir. Okay sir.
Gents only ladies. Patient గా తెచ్చారు మీకు మరీ కంజెషన్ కాకుండా మీ కోరిక వరకే ఒకటి ఇంతకుముందు ఒకటి పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు డ్రెస్ ఒకటి పెడుతున్నారు. ఆ? అలవాటు చేశారు మీరు.
Sir అమ్మా ఇటు పైకి చూడండి. ఓకే.
రాజధాని ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో ముఖ్యంగా వస్త్ర ప్రపంచంలో ఒక నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టినటువంటి Surat collection, Surat shopping mall Guntur తూర్పు నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్య తరగతి పేదవారికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక చక్కటి షోరూమ్, పెద్ద పెద్ద నగరాల్లో ఉండేటువంటి షోరూమ్స్ కు దీటుగా గుంటూరు నగర ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుండి పార్టీ వేర్ దగ్గర నుండి నేను రోజు వాడుకునేటువంటి ప్రతి ఒక్క ఐటెంను కూడా ముఖ్యంగా మహిళలకు ఎక్కడో జర్నీ చేసి వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా విజయవాడ అలాగే హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళి అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా అన్ని కూడా గుంటూరు మా ఇంటి పక్కనే ఉంది అనేటువంటి విధంగా సూరత్ షాపింగ్ మాల్లో అన్ని కూడా ఏర్పాటు చేసి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో.
నమస్కారం అండి. ఈ రోజు మన సూరత్ షాపింగ్ మాల్ అయితే ఓపెన్ ఓపెన్ అయ్యింది. ఆంధ్రాలో కాదు ఇంకెక్కడైనా కానీ మన సూరత్ షాపింగ్ మాల్ లోనే అతి తక్కువ రేట్లతో ప్రారంభించామండి. మన ఓన్లీ మన లేడీస్ కోసం అతి తక్కువ ధరలతోనే.
సూరత్ రేట్లని డైరెక్ట్ సింగిల్ పీసుల్లో అయితే మన గుంటూరులోనే ఇస్తున్నాం. మొట్టమొదటిసారి ఎక్కడ లేని మన గుంటూరులో అయితే ప్రారంభించాం. మీరు అందరూ వస్తారు, మేము ఇచ్చే రేట్లు మేము ఇచ్చే క్వాలిటీ కూడా మీకు నచ్చిద్దని అనుకుంటున్నాం.
సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఉపాధ్యాయులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు ఎస్టీయూ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు జోసెఫ్ సుధీర్ బాబు, జిల్లా అధ్యక్షుడు ఎస్కే బాజీ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పీఆర్సీ కమిటీ వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న డీఏ బకాయిలను విడుదల చేయాలని కోరారు. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని తెలిపారు. సమస్యల పరిష్కారం కావని పక్షంలో చలో అసెంబ్లీ చేపడతామని హెచ్చరించారు.
సిహెచ్ జోసెఫ్ సుధీర్ బాబు, ఏఐఎస్టిఎఫ్ జాతీయ ఆర్థిక కార్యదర్శి, మాజీ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఇరవై ఎనిమిది జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎస్టీయు ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తుందంటే ప్రధానమైన అంశాలు రాష్ట్ర ప్రభుత్వానికి పలు దఫాలుగా ప్రాతినిధ్యం చేయించడం జరిగింది. సమస్యల మీద చర్చించడం కానీ పరిష్కార మార్గం కానీ ఈ నోటికి చూపలేదు. ఎలాంటి ఆర్థిక పరమైన అంశం పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలని పదే పదే డిమాండ్ చేస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు నాకు వదిలేయండి అని చెప్పడమే తప్ప ఇప్పటికి రెండు సంవత్సరాలు గడిచింది. పిఆర్సీ కమిటీ వేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వెంటనే పిఆర్సీ కమిటీని వేయమని డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో మా ప్రత్యక్ష కార్యాచరణ ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి థర్టీ పర్సెంట్ ఐఆర్ని ఇవ్వాలి, నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ముప్పై ఏడు వేల కోట్లు ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల మా బకాయిలు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా మేమేదో పదివేల కోట్లు ఇచ్చాం, ఐదు వేల కోట్లు ఇచ్చాం, ఉద్యోగులుగా చాలా తప్పు చేస్తుంది.
గుంటూరు జిల్లా అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఆర్థిక బకాయిల సాధన కోసం రాష్ట్ర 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 ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ దశల వారీ పోరాట కార్యక్రమానికి పిలిపించినందున ఈ రోజు గుంటూరు జిల్లా ఎస్టీయు పక్షాన జిల్లా రెండవ దశ అయినటువంటి జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర ఇరవై నెలలు అంటే రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క సమస్య కూడా ఈ రోజు వరకు కూడా పరిష్కరించకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీల్ని ఇచ్చింది. కానీ ఏ హామీ కూడా ఇంత మటుకి నెరవేర్చినటువంటి దాఖలాలు కనబడటం లేదు. దానికి సంబంధించి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం మన యొక్క హక్కుల్ని రక్షించుకోవాలి, సాధించుకోవటానికి.
పదకొండు నందు వేంచేసిన శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మహాశివరాత్రి తిరునాళ్ల సందర్భంగా మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం ఈవీయుఎన్ఎల్టీ సౌమ్య మరియు దేవస్థాన పాలక మండలి సభ్యులు చైర్మన్ శ్రీ గాలి సతీష్ బాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవాలు పదమూడవ తేదీ నుంచి పద్దెనిమిది తేదీ వరకు ఆ రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ పాల్గొంటారని తెలియజేశారు. పదమూడవ తేదీన స్వామివారిని పెళ్లి కొడుకు చేయడం, అమ్మవారిని పెళ్లి కూతురు చేయడం జరుగుతుందని, సాయంత్రం ఆరు గంటలకు గణపతి, పద్నాలుగో తేదీన రుద్రహోమం చేయడం జరుగుతుందని, పదిహేనవ రాత్రి శివరాత్రి సందర్భంగా ఉదయం నాలుగు గంటలకు స్వామివారి దర్శనం వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. ఉచిత దర్శనం మరియు అభిషేక దర్శనం, అరవై రూపాయల దర్శనాలు అన్ని ఏర్పాటు చేశామని అన్నారు. వచ్చిన ప్రజల సమాచారాన్ని కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వచ్చిన భక్తులకు వాటర్ అన్ని విధాలని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పద్దెనిమిదవ తేదీన రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో ఎన్ఎల్టీ సౌమ్య, ఆలయ చైర్మన్ గాలి సతీష్ బాబు, పాలక మండలి సభ్యులు S Ramakrishna, M Varalakshmi, G Sunitha, M Kantharao, B Nagavallika, G Padmaja Kumari, K Satish Kumar, M Sivanagaraju Naik, Y Jayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం పాత గుంటూరు అండి. నేను ఇక్కడ ఈఓగా పనిచేస్తున్నాను అండి. నా పేరు సౌమ్య. నమస్తే అండి. రేపు మహాశివరాత్రి సందర్భంగా పదిహేనవ తారీఖు గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఐదు రోజులు బ్రహ్మోత్సవాలుగా జరుగుతా ఉన్నాయండి. ఈ రోజు పదమూడవ తారీఖు నుండి స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలుగా తీర్చిదిద్దుతారండి. అలానే సాయంత్రం గణపతి పూజ కార్యక్రమాలు, నిత్యాది హోమాలు, బలిహరణలు జరుగుతా ఉంటాయి. అలానే పదిహేనవ తారీఖు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివారి అభిషేకాలు మొదలవుతా ఉన్నాయండి. అలానే ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అభిషేకాలు అలో చేస్తా ఉంటా అలో చేస్తామండి. అలానే మధ్యాహ్నం ఆ రోజు మాస శివరాత్రి సందర్భంగా మధ్యాహ్నం మాన్యాస్పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఒకటిన్నర రెండు గంటల మధ్య నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల దాకా అది కొనసాగుతా ఉంటది. అలానే సాయంత్రం ఆరు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయండి. అలానే రాత్రి పదిన్నరకి లింగోద్భవ కాలం టైంలో అభిషేకం జరుగుతుందండి. అలానే రాత్రి పన్నెండున్నర సమయం తర్వాత స్వామి అమ్మవార్లకి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతా ఉందండి. దీనికోసం అన్ని రకాల ఏర్పాట్లు మేము ఈవో గాని ట్రస్ట్ బోర్డు సహకారంతో లోకల్ మా ఎండోమెంట్ స్టాఫ్ తో అన్ని రకాల ఏర్పాటు చేసి ఉన్నామండి. ఆ ప్రత్యేకంగా వాటర్ ఫెసిలిటీస్ కానీ, బటర్ మిల్క్స్ కానీ, లేదా పార్కింగ్ ఫెసిలిటీ, అలానే దర్శనాలు టికెట్స్ ప్లస్ ఫ్రీ దర్శనాలు రెండు అలో చేస్తా ఉన్నామండి. అరవై ప్రత్యేకంగా అభిషేకం టికెట్లు ఒక అరవై రూపాయలు అండి టికెట్ వేల. అలానే స్పెషల్ దర్శనాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. అలానే మధ్యాహ్నం మహాశివరాత్రికి దానికి స్పెషల్ టికెట్ ఉంటుందండి రెండు వందల పదహారు రూపాయలు. అలానే లింగోద్భవ కాలం నందు కూడా ప్రత్యేకంగా టికెట్స్ ముందుగా ఆప్ట్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి దర్శనం ఉంటుంది. అలానే ఫ్రీ దర్శనం కూడా ఆ టైంలో ఏర్పాటు చేస్తా ఉన్నామండి. లింగోద్భవ కాలంలో స్వామివారి అభిషేకం టికెట్స్ తీసుకున్న వాళ్ళకి, సామాన్య భక్తులకు అందరికీ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటా ఉన్నామండి. అలానే ఈ కళ్యాణం గాని లింగోద్భవం గాని భక్తులందరికీ అందుబాటులో ఉండడానికి ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నామండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటు
శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గాలి శ్రీకృష్ణ బాబు అండి. మరి ఈ రోజు నుంచి పదమూడో తారీఖు ఉదయం ఆరు గంటలకి పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేసి ఈ రోజు నుంచి ఉత్సవాలు స్టార్ట్ అయినాయండి. సాయంకాలము గణపతి పూజ, మళ్ళీ రేపు రేపు పద్నాలుగు రేపు రుద్రాభిషేకము, గణపతి పూజ. పదిహేనో తారీఖు మహాశివరాత్రి ఉదయం రెండు గంటల నుంచి ఈ అభిషేకాలు, రుద్రాభిషేకాలు, అభిషేకాలు మొదలవుతాయి. ఉదయం రెండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటింటి దాకా అభిషేకాలు జరుగుతాయి. మళ్ళీ సాయంకాలం ఆరింటికి మూడింటికి పన మహా మహాన్యాసం అభిషేకం అంటే ఇది మాస శివరాత్రి కార్యక్రమం జరిగిద్దండి. మధ్యాహ్నం రెండింటి దగ్గర నుంచి ఆరింటి దాకా, ఆరింటి దగ్గర నుంచి సంస్కృతి కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం పదింటి పది పన్నెండింటికి మన లింగోద్భవం జరుగుతుంది. మరియు సాయంకాలం ఒకటిన్నర అర్ధరాత్రి ఒకటి నుంచి కళ్యాణం, శివ కళ్యాణం జరుగుతుంది. మరియు పదిహేను పదిహేనుతో అయిపోయింది. పదహారు సాయంకాలం రథోత్సవం జరిగింది. పదహారు సాయంకాలం రథోత్సవం జరుగుతుంది. ఆ పదిహేనో తారీఖు మనం హోమము, వసంతాభిషేకము, వసంతోత్సవం అవన్నీ జరుగుతాయి. పద్దెనిమిది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాజకీయాల ముసుగులో నాయకులే నేరాలు చేస్తున్నారు. జగన్ విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్లాలంటే ఆరు గంటల సమయం ఎందుకు పట్టింది? అసెంబ్లీలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. శాసనమండలిలో మంత్రి లోకేష్ వర్సెస్ వైసీపీ ఎమ్మెల్సీలు. కూటమికి అధికారం ఇచ్చింది మాజీ మంత్రుల ఇళ్లపై దాడులు చేయడానికా, అక్రమ కేసులు పెట్టడానికా? బొత్స సత్యనారాయణ ప్రశ్నల వర్షం. చేబ్రోలులో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటన. మహాశివరాత్రికి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశం. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన కలెక్టర్. విజయవంతమైన సహకార ఉద్యోగుల ముట్టడి కార్యక్రమం. ఉన్నతాధికారులతో చర్చలు విఫలం. ఈ నెల పదహారు నుంచి నిరవధిక సమ్మెకు పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుసుకుందాం. నమస్కారం.